భద్రాచలంలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పర్యటించారు. పర్యటనలో భాగంగా ఆయన భద్రాచలం జ్ఞానమందిరం గుట్టపై నుండి రామాలయం వ్యూ పాయింట్ ని తిలకించారు. దీనిలో భాగంగా ఆయన రామాలయ అధికారులతో మాట్లాడుతూ రామాలయ ఆలయ అభివృద్ధికి ఎన్ని ఇల్లులు డెవలప్మెంట్తో తొలగించవలసి వస్తుందో వీలైనంత త్వరగా నివేదిక అందించాలని, అలాగే రాములయ్య మూడవీధులు అభివృద్ధి కూడా నివేదికలు తయారు చేయాలని కోరారు. అలాగే సీతారాముల కళ్యాణం జరిగే ప్రాంగణమైన మిథిలా స్టేడియం వద్ద సోలార్ ఏర్పాటు చేయాలని, సోలార్ అమర్చితే సోలార్ వలన విద్యుత్ ఉత్పత్తి అయ్యి దేవాలయంకు ఖర్చు తగ్గుతుందని అధికారులకు ఆ విధంగా చర్యలు చేపట్టాలని ఆలయ అధికారులకు సూచించారు. భద్రాచల రామాలయ అభివృద్ధి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఖచ్చితంగా జరుగుతుందని, ఆ విధంగా చేసి చూపెడతామని, దేశంలో ప్రస్తుతం అయోధ్య పేరు ఎలా వినపడుతుందో మరొక సంవత్సరంలో భద్రాచలం రామాలయం పేరు దేశమంతా అదే విధంగా వినపడుతుందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఈ కార్యక్రమంలో భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, సీనియర్ నాయకులు రసూల్, యశోద, రాంబాబు, తోటకూరి రవిశంకర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రియమైన eight TV ప్రేక్షకులారా, eight TV తాజా వార్తల నోటిఫికేషన్ మీ దరికి ఎప్పటికప్పుడు చేరాలంటే ఇప్పుడే ఎయిట్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ తాజా వార్తల లింకును ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ క్లిక్ చేసి గంట బటన్ నొక్కండి. ఇక ఎంచక్కా తాజా వార్తలు మీకు చేరుతాయి.